Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. బాపట్ల జిల్లా అద్దంకి మండలం అద్దంకి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చినకోతపల్లి గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. స్టేట్ హైవే 36 అండి, 4 లైన్ హైవే అండి. హైవేకు ఆనుకుని అయితే ఈ పొలం ఉందండి, 5 ఎకరాలు. చూస్తున్నారు కదండి, స్టేట్ హైవే 36, 4 లైన్ హైవే అండి. అద్దంకి నుండి నార్కెట్పల్లి వెళ్ళే హైవే పక్కనే అయితే ఈ సైట్ ఉందండి. ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. రోడ్ ఫేస్ కలిగి ఉంది. మంచి కల్టివేషన్ ఉన్న ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. 4 లైన్ హైవే పక్కన అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, ఆ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదండి, అది హైవే అండి. అద్దంకి నుండి నార్కెట్పల్లి వెళ్ళే హైవే. ల్యాండ్ మొత్తం మంచి కల్టివేషన్లో ఉందండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. చూస్తున్నారు కదండి, కరెంట్ అండి. కరెంటు 2 బోర్లు అయితే ఉన్నాయండి. గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉందండి. పుష్కలంగా నీరు వచ్చు. 2 బోర్లు ఉన్నాయండి. కరెంటు ఫెసిలిటీ ఉంది. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. హైవే ఫేస్ కలిగి ఉంది. 1 ఎకర్ కాస్ట్ వచ్చేసరికి 60 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. రేటు కొంచెం మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదండి, అద్దంకి టౌన్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరు నుండి 80 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి ఈ సైట్ దగ్గర నుండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. హైవే ఫేస్ కమర్షియల్ యూసెస్ కానీ, గోడౌన్స్ కానీ, పెట్రోల్ బంక్స్ కానీ చాలా మంచి అనుకూలమైన పొలం అండి హైవే ఫేస్. ఎవరైతే హైవే ఫేస్లో ల్యాండ్ కావాలని చూస్తున్నారో వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పొచ్చండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుంది. మీకోసం మేము మంచి మంచి ల్యాండ్స్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి అండి. మంచి మంచి ల్యాండ్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మంచి కాన్సెప్ట్లో ఉన్న ల్యాండ్స్ అండి. హైవే ఫేస్ కలిగిన ల్యాండ్ అండి ఇది. చూస్తున్నారు కదండి, హైవే ఫేస్ అండి, హైవే పక్కనే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. మీ పొలాలు డైరెక్ట్గా అమ్మాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని కన్సల్ట్ అవ్వండి.
స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.